సర్వలోకానికి సృష్టికర్త అయిన యేసయ్య అతి శ్రేష్టమైనటువంటి నామం పేరిట ఈ దేవుని అనుదిన వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదివి ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనతో సృష్టిలో మార్పు తెచ్చే ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? సృష్టిలో మార్పు తేవగలిగేటువంటి ప్రార్థన చేయగలుగుతున్నామా? ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనుష్యుడే. బైబిల్ ఏలియా ఉన్నాడు. ఏలియా కూడా మనలాంటి స్వభావం, మనలాంటి లక్షణం కలిగిన వాడే. అతడేమి పైనుండి దిగి వచ్చిన వాడు కాదు. మనలాంటి మనుష్యుడే, మనలాంటి స్వభావం కలిగిన వాడే, మనలా ఆలోచించేవాడే, మనలా ప్రార్థన చేసేవాడే, మనలా ఉండేటువంటి వ్యక్తి ఏలియా కూడా. కానీ ఏలియా ప్రార్థన చేస్తే సృష్టిలో మార్పు కలిగింది. సృష్టిలో మార్పును తేగలిగాడు. ఎలా? ఏలియాలో మనలాంటి వాడే కదా. మనం కూడా ప్రార్థన చేస్తున్నాం, మనం కూడా ప్రార్థనలు చేసేటువంటి వారమే. మరి మనం చేసినప్పుడు ఎటువంటి సృష్టిలో మార్పులు కలగట్లా? ఏలియా ప్రార్థన చేస్తే ఎందుకు సృష్టిలో మార్పు కలిగిందంటే, ఏలియా చేసిన ప్రార్థనకి మనం చేసిన వ్యత్యాసం ఏంటి? అతడు మనిషే, మనం మనిషే, అతడు మనలాంటి వాడే అని వాక్యం స్పష్టంగా చెబుతుంది. అలాంటప్పుడు అతడు బాధ కలిగినప్పుడు ఏడుస్తాడు, అతడు కోపం వస్తే కోపడతాడు, మనం అంతే. కానీ ఏలియాకి మనకి తేడా ఏంటంటే, ఏలియా ప్రార్థనలో ఆసక్తి అనేది కనబడుతుంది. ఏలియా ఆసక్తితో ప్రార్థన చేయగా, అత్యాసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరాలు వర్షం భూమి మీద కురవకుండా ఆగిపోయింది. సృష్టిలోనే మార్పును కలిగించాడు ఏలియా ప్రార్థన. ఈరోజు మన ప్రార్థన ఏలియా ప్రార్థనలు తేడా ఏంటంటే, మనము ప్రార్థన చేస్తాం కానీ మనం ఆసక్తి, ఆశ అనేది మనలో ఉండడం లేదు. దేవుని సన్నిధిలో ఆశ లేకపోవడం, ఆసక్తి లేకపోవడం. ప్రార్థన చేస్తాం కానీ ఆసక్తి కలిగి చెయ్యం. ప్రార్థన చేస్తాం, దేవుని సన్నిధిలో ఉంటాం కానీ ఆశతో ఆసక్తి కలిగి ఉండం. దేవుని సన్నిధిలో మనం నిజంగా దేవునిలో గడపడానికైనా మనం వాస్తవంగా ఒకరోజు 2 గంటలు దేవుని 2-3 గంటలు దేవుని మందిరంలో గడపడానికే మనకి చాలా భారంగా, చాలా ఇబ్బందిగా, చాలా కష్టంగా ఉంటుంది. ఆసక్తి ఉండదు. వారంలో 2-3 రోజులు ప్రార్థనలు ఉంటే నా ప్రార్థనలో రావడానికి కూడా మనకు ఆసక్తి, ఆశ అనేది ఉండదు. కానీ ఇక్కడ ఏలియా మనలాంటి స్వభావం కలిగిన మనుష్యుడే, కానీ అతడు ప్రార్థించగా సృష్టిలో మార్పు కలిగింది. నీవు నేను ప్రార్థించగా కూడా సృష్టిలో మార్పు తీసుకుని రాగలమా అంటే తీసుకురావచ్చు. ఎప్పుడంటే ఆసక్తితో మనం ఏదైనా చేసినప్పుడు. ఆశ కలిగి దేవుని సన్నిధి అంటే ఆసక్తి ఉండాలి, దేవుడంటే ఆసక్తి ఉండాలి, వాక్యం అంటే ఆసక్తి ఉండాలి, ప్రార్థన అంటే ఆసక్తి ఉండాలి, దేవుని సన్నిధి అంటే ఆసక్తి ఉండాలి, దేవునితో గడపడం అంటే ఆసక్తి ఉండాలి, ప్రార్థించడం అంటే ఆసక్తి. అన్నిటిలో ఆసక్తి, ఆశ, తృష్ణ, కోరిక మనకు ఉండాలి. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడైనా ఏలియాకి ఉన్న ప్రత్యేకత ఆసక్తి, ఆశ దేవుని మీద. అందుకే ఏలియా ప్రార్థించగా వర్షం కురిసింది, ప్రార్థించగా అగ్ని దిగి వచ్చింది. ఏలియా ప్రార్థించగా రాజే అహాబు రాజే భయపడ్డాడు. కారణం ఏలియాలోని ఆసక్తి అలాంటి. ఈరోజు నీవు నేను కూడా అలాంటి ఆసక్తి కలిగి ప్రార్థిస్తే, అలాంటి ఆసక్తి కలిగి దేవుణ్ణి వెంబడిస్తే, అలాంటి ఆసక్తి కలిగి దేవుని ఎదుట మోకరించి మనం ఒక పరిస్థితిని బట్టి ప్రార్థించినప్పుడు దేవుడు కూడా మన ద్వారా కార్యాలు జరిగిస్తాడు. దేవుడు కూడా నీ ద్వారా కూడా సృష్టిలో మార్పులు కూడా తేగలుగుతాడు, సృష్టిని ఆపగలుగుతాడు. మనం కూడా అలాంటి ఏలియా స్వభావము కలిగి, ఆసక్తి కలిగి, ఆశ కలిగి దేవునికి ప్రార్థించే స్వభావం కలిగి మనం ఉండాలి. ఏలియా మనలాంటి వాడే, మనం ఏలియా లాంటి వాళ్ళం. అతనికి మనకంటూ ఎటువంటి వేరే వ్యత్యాసాలు ఏమీ లేవు. కనుక అలాంటి స్వభావం కలిగి మన జీవితంలో కూడా పరిపూర్ణంగా, సంపూర్ణంగా నువ్వేది చేసినా ఆసక్తి కలిగి చేయి. ఆశ కలిగి నువ్వు చేసినప్పుడు దాన్ని నెరవేరుస్తాడు దేవుడు, స్థిరపరుస్తాడు, దాన్ని జరిగిస్తాడు, దాన్ని పరిపూర్ణము చేస్తాడు దేవుడు. కనుక ఆసక్తి కలిగి ఏలియా వలె ప్రార్థించే ఆత్మ దేవుడు మనందరి మీదకి విడుదల చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు. ప్రభా, నీ సన్నిధికి వెళ్ళాలన్నా, నీ సన్నిధిలో గడపాలన్నా, నిన్ను స్తుతించాలన్నా, నిన్ను ఆరాధించాలన్నా, ప్రార్థించాలన్నా ఏలియా లాంటి ఆసక్తి మాకు కూడా మీరు అనుగ్రహించి సహాయము చేసి ప్రార్థించే మనస్సులు, హృదయాలు మాకు దయచేసి మేము కూడా మా పరిస్థితులను మార్చుకోగలిగిన వారిగా, మా కనీసం మా కుటుంబ పరిస్థితులనైనా మార్చుకోగలిగే ఆసక్తిని కలిగిన ప్రార్థన మాకు నేర్పించిన ఆయన, మా స్థితిగతులైనా మార్చుకోగలిగినటువంటి ఆసక్తి కలిగిన ప్రార్థన జీవితాన్ని మాకు దయచేయండి. మా చుట్టూ ఉన్న పరిస్థితులైనా మార్చుకోగలిగినటువంటి ఆసక్తి కలిగిన ప్రార్థన జీవితం మాకు అనుగ్రహించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.